అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, welcome to A V news. Warangal జిల్లా పర్వతగిరి మండలం ఏనుగులు, చింతనేకొండ, దౌలత్ నగర్, సోమవారం చౌటపల్లి గ్రామాల్లో గురువారం ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిపిఎం దాసు హాజరై మాట్లాడుతూ రైతులు ధాన్యాన్ని సరిగా ఆరబోసి కేంద్రాలకు తీసుకురావాలని, కొనుగోలు చేసిన ధాన్యాన్ని వెంటనే మిల్లులకు తరలిస్తామన్నారు. దళారులను నమ్మి మోసపోవద్దని, ధాన్యం ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు సెంటర్లలోని రైతులు ధాన్యాన్ని విక్రయించాలని కోరారు. కార్యక్రమంలో ఎంపీఓ శేషాంజాన్, ఏపీఓ రాజీరు, వివిధ గ్రామాల కార్యదర్శి, మహిళా సంఘాల లీడర్లు, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఓకే అండి, ఈ యొక్క క్లాప్స్ కొట్టండి. ఓకే అండి, ఈ యొక్క
బస్తా తెచ్చినాం సార్, ఒకటి అట్లా పెడతారా?
సరే, క్రాంతి పథకం అంటే ఐకేపీ ద్వారా వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషకరం. మరి ఈరోజు ఎవరు కొయ్యకపోయినా మనం సెంటర్ ముందుగానే ఎందుకు ఓపెన్ చేస్తున్నామంటే, దయచేసి రైతులు తొందరపడి బయట అమ్ముకోమాకండి. ఎందుకంటే దళారీ వ్యవస్థ తోటి మోసపోకండి. గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పిస్తుంది. ఏ గ్రేడ్కు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, కామన్ గ్రేడ్కి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. కాబట్టి ఓపికతోటి సరే అకాల వర్షాలు వస్తున్నాయి, ఆగమవుతున్నాం కానీ అయినా కానీ మరి ప్రభుత్వం మన కోసం, రైతు సంక్షేమం కోసం మరి కేంద్రం ఏర్పాటు చేసింది. తొందరపడి బయట అమ్ముకోమాకండి. ఎంతవరకైనా మనం గిట్టుబాటు ధరించి కొంటాం. అది మహిళా సంఘాల ద్వారా మీ ఊరు మహిళలే, సోదరి మహిళలే, వాళ్ళందరూ సహకరించండి. రైతులంతా సహకరించి మీరు తెచ్చే ధాన్యం నాణ్యమైన ధాన్యం, నాణ్యం అంటే బాగా ఎండాలి అంటే పదిహేడు శాతం లోపు తేమ శాతం ఉండాలి. అదేవిధంగా ఈ తాలు కానీ చెత్త కానీ లేకుండా తెచ్చుకోండి. ఒకవేళ మీరు తీసుకొచ్చినా కానీ ఆ ప్యాడీ క్లీనర్ ఇక్కడ ఏర్పాటు చేసినాం. ఎట్టి పరిస్థితుల్లో ఆ క్లీనర్ దాంట్లో పోస్తే మనం మిల్లుకి వెంటనే పంపించచ్చు. కానీ కొంతమంది రైతులు ఏమంటారంటే, మేము బట్టలేము, మా కూలీలు దొరకట్లేదు, రేపు ఖర్చు అవుతున్నది, అవసరమైతే రెండు కిలోలు ఎక్కువ తీసుకోండి, కాబట్టి ఎక్కువ తీసుకోవడం ఉండదు, ఎక్కువ తీసుకునే కేంద్రం కాదు మంది. మన ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం, నాణ్యత ప్రమాణ ప్రకారం ఏర్పాటు చేసుకున్న కేంద్రం కాబట్టి నలభై ఒక్క కిలోలే పెడతాం. అంతేగాని నలభై మూడు పెట్టి నలభై నాలుగు పెట్టి ఆ రైతులందరినీ మిల్లుకు తీసుకుపోయి ఎవరు బాగుపడతారు? ఒక బస్తాకి రెండు కిలోలు పోయినా రెండున్నర బస్తాలు పడుతుంది ఒక కింటా కావాలంటే, అంటే ఐదు కిలోలు పోతాయి ఒక కింటాకి. అట్లా వంద కిలోలు పండిన రైతుకి ఐదు కింటాలు పోతాయి. ఐదు కింటాలు ఎవరు నష్టపోవాలి, ఎవరు లాభపడుతున్నారు? మిల్లర్ లాభపడతారు. కాబట్టి అవన్నీ మీరు మర్చిపోండి. తెచ్చేదాన్ని శుభ్రంగా తీసుకురండి, శుభ్రం లేకపోయినా మన దగ్గర శుభ్రం చేసుకోండి. ఎప్పటికప్పుడు కాంటాలు పెడదాం, లారీల ద్వారా మిల్లుకు పంపిస్తాం. రైతుకు రెండు మూడు రోజులలో మీ ఖాతాలలో గిట్టుబాటు ధర, కనీస మద్దతు ధర మీకు పడే ఏర్పాటు చేస్తాం. కాబట్టి అందరూ సహకరించి.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.